సినీ ప్రముఖుల ఇళ్లపైన 65 బృందాలుగా ఏర్పడిన IT అధికారులు ఎందుకు ఏకకాలంలో దాడులు చేస్తున్నారు? గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద స్థాయిలో సినీ ప్రముఖుల ఇళ్ల పట్ల కానీ వాళ్ళ స్నేహితుల బంధువుల ఇళ్లలో కానీ ఇలాంటి సోదాలు నిర్వహించలేదు. ఏకంగా 65 బృందాలు ఏకకాలంలో కొన్ని గంటల తరబడి 24 గంటలు మించిపోయింది, ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి సోదాలు. ఎందుకు ఈ రకమైన పరిస్థితి ఎందుకు తలెత్తింది? ఇక చిత్ర పరిశ్రమలో లాభాలు ఉండవా? లాభాల బాట పట్టకూడదా? చిత్ర పరిశ్రమ ఒక ప్రొడ్యూసర్ తాను సుమారుగా ఒక 100 కోట్లు పెట్టి ఒక సినిమా తీస్తే అందుకు రెట్టింపు లాభాన్ని ఆశిస్తాడు. ఇలాంటి లాభాలను ఆశించకూడదా? ఒకవేళ ఇదే నిర్మాత పెట్టిన డబ్బుకు 3 రెట్లు ఎక్కువ వచ్చినా 4 రెట్లు ఎక్కువ వచ్చినా అందుకు తగ్గ ట్యాక్సులు కడుతున్నారు కదా. ఈ కోణంలో ఎందుకు IT దాడులు దాడి చేస్తున్నారు అంటే ఇక్కడ ఒక రకమైన ఎక్స్పోజర్, ఒక రకమైన పబ్లిసిటీ ఇస్తున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఈ వేలం వెర్రి ఎక్కువైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. సినిమా విడుదలైన వారం రోజులకే 100 కోట్ల క్లబ్బు, 1000 కోట్ల క్లబ్బు, 1500 కోట్ల క్లబ్లోకి వెళ్ళిపోయింది. ఇంకేముంది, 2000 క్లబ్లోకి ఈజీగా వెళ్ళిపోతుంది సినిమా. ఇలాంటి టాక్ ఆశ్చర్యకరంగా ప్రజల దగ్గరకు వస్తోంది. ఇలాంటి ప్రచారాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బు? 100 రూపాయల టికెట్ని ఎంత పెంచితే ఆ రకమైన అన్ని వేల కోట్లు వస్తాయి ఒక నిర్మాతకి? ఒక సినిమా ద్వారా ఒక సినిమా బిజినెస్ అనేది ఇంత లూక్రేటివ్గా, ఇంత లాభదాయకంగా ఉంటుందా అనే కోణంలో కూడా IT సోదాలు జరుగుతున్నాయనే చర్చ ప్రారంభమైన పరిస్థితి కనిపిస్తోంది. ఇటీవల విడుదలైన పుష్ప సినిమా మనం చూసాం, అంతకుముందు త్రిబుల్ ఆర్ చూసాం, అంతకుముందు బాహుబలి చూసాం. కానీ వీళ్ళు పరిమితులకు మించే పబ్లిసిటీ ఇచ్చుకున్నారు. కానీ ఇప్పుడు పుష్ప 2కు మాత్రం ఎందుకు ఈ రకమైన పబ్లిసిటీ వస్తుంది? ఎందుకు IT అధికారులు 65 బృందాలుగా విడిపోయి మరీ సోదాలు నిర్వహిస్తున్నారు? ఒక ప్రొడ్యూసర్ ఇంట్లో, ప్రొడ్యూసర్ కార్యాలయంలో సోదాలు నిర్వహిస్తే సరిపోతుంది. కానీ ప్రొడ్యూసర్ స్నేహితులు, ప్రొడ్యూసర్ బంధువులు, ప్రొడ్యూసర్ సన్నిహితులు, ఈ సినిమాతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఈ సోదాలు నిర్వహించి కీలక పత్రాలు కానీ డబ్బు కానీ అందుకు సంబంధించిన ఏదున్నా సరే దాన్ని స్వాధీనం చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. ఇక ఇలాంటి ఆ వేలం వెర్రికి కూడా పులుస్టాప్ పడాల్సిన అవసరం ఉంది. ఎంత పెడుతున్నారో, ఎంత డబ్బులు, లెక్కకు మించి ఆదాయం కూడా అది ప్రజాధనం దోచుకోవడం కిందే వస్తుంది. ఈ అంశాన్ని ప్రొడ్యూసర్లు కానీ ఇతర వ్యాపారస్తులు కానీ గమనించాల్సిన అవసరం ఉంటుంది, ఎంతైనా ఉంటుంది. దాన్ని కనుక శృతి మించితే ఇలాంటి IT దాడులే జరుగుతాయనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ పరాకాష్ఠకు నిదర్శనమే ఈరోజు IT బృందాలు 55 బృందాలుగా ఏర్పడి దాడులు చేస్తున్న పరిస్థితి. ఇక ఇప్పటికైనా ఇలాంటి ఫేక్ ప్రాపగండా ఆపుకోవాలి. ఎందుకు ఇంత వాళ్ళకు వాళ్ళు హైప్ ఇచ్చుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి. ఒకవేళ హైపు గనక ప్రమాద స్థాయికి చేరితే పరిస్థితులు ఇలాగే ఉంటాయి, పరాకాష్ఠకు చేరితే పరిస్థితులు ఇలాగే ఉంటాయనే అనటానికి నిదర్శనమే ఈ IT దాడులు.